Hey guys, welcome to our channel Miracle Family. So ఈరోజు వచ్చేసి vlog, routine vlog with preparation. So యాక్చువల్గా yesterday vlog routine vlog with preparation అని చెప్పేసి ఇదే వ్లాగ్ పెట్టి అండ్ వాయిస్ ఓవర్ ఇచ్చిన, ఫ్రెండ్కి జాబ్ వచ్చింది అని చెప్పేసి. సో అది టెక్నికల్ ఇష్యూ వల్ల డిలీట్ అయ్యింది. సో నా దగ్గర మళ్ళీ అది వాయిస్ ఓవర్ది కూడా లేదు. అందుకే నేను ఇంకా ఓన్లీ వీడియోను మాత్రం అదే వీడియోని నేను రీపోస్ట్ చేయడానికి మళ్ళీ వాయిస్ ఓవర్ ఇచ్చి చేస్తున్నాను. సో ప్రిపరేషన్ ఎలా ఉంది, బుక్స్ ఎలా తీసుకుంటున్నారు అని చెప్పేసి చాలామంది మెయిన్గా అడుగుతున్నారు. ఏంటంటే బుక్స్ అండ్ మెథడాలజీ. మెయిన్గా ఇంగ్లీష్ మీడియం బుక్స్ చదవాలా మోడల్ స్కూల్కి, తెలుగు మీడియం బుక్స్ చదవాలా అని చెప్పేసి అడుగుతున్నారు. సో మోడల్ స్కూల్కి అయితే నెగిటివ్ మార్క్స్ అయితే అసలు ఉండవు. చదవాల్సింది అయితే ఓన్లీ ఇంగ్లీష్ మీడియం బుక్స్. గురుకుల ప్యాటర్న్లోనైతే నెగిటివ్ మార్క్స్ ఉంటాయి, కానీ మోడల్ స్కూల్లో నెగిటివ్ మార్క్స్ లేవు. కానీ లాస్ట్ టైం మాత్రం 2012లో కండక్ట్ చేసినటువంటి మోడల్ స్కూల్లో మనకి సేమ్ DSCలో ఉన్నటువంటి ప్యాటర్నే మనకుంది. సో ఇప్పుడు అదే ప్యాటర్న్ కంటిన్యూ చేస్తారా కంటిన్యూ చేయరా అనేది ఇప్పుడు ప్రజెంట్ మనం ఏం చెప్పడానికి ఉండదు, ఎవరు చెప్పడానికి కూడా ఉండదు. ఎందుకంటే ఒక నోటిఫికేషన్ వచ్చిన తర్వాతనే దాన్ని బట్టి మనకు చెప్పడానికి ఎవరికైనా ఉంటుంది. ఇన్ కేస్ ఏమన్నా ఇట్లా కొంచెం మనకు తెలిసిన వాళ్ళు ఎవరన్నా ఉంటే ఏదైనా దాన్ని బట్టి మనకు ఇట్లా అది కాదు ఇది అని చెప్పడానికి ఉంటుంది. అంటే వాళ్ళకు కొంచెం ఇంటిమేషన్ మనకు ఉంటుంది కదా, లేదు మారుతుంది పేపర్ మోడల్ ఇట్లా ఉంటుంది అని చెప్పేసి. సో ప్రజెంట్ అయితే అట్లాంటిది అయితే ఏం లేదు. ఇన్ కేస్ ఒకవేళ తెలిస్తే మాత్రం నేను ఖచ్చితంగా చెప్తా. కానీ సిలబస్ కాపీ అడుగుతున్నారు కదా, మీరు ఒక్కసారి గూగుల్కి వెళ్ళండి. గూగుల్కి వెళ్ళి TG model school 2012 notification అని టైప్ చేయండి. లేకపోతే TS model school 2012 notification అని టైప్ చేస్తే ఫస్ట్ అదే వస్తుంది, RMSA అని చెప్పేసి ఇట్లా వస్తుంది. ఆ తర్వాత దాన్ని క్లిక్ చేసిన తర్వాత కింద సీరియల్లో మీకు PGT, TGT subject wise model schools వస్తున్నాయి. అయితే నా దాని నుంచి నేను లింక్స్ ఇస్తున్నా కానీ అవి డిఫరెంట్గా కాపీ అయ్యి లింక్స్ రాంగ్ చూపిస్తున్నాయి అంట, నేను లింక్స్ ఇవ్వడానికైనా కూడా. సో ట్రై చేసిన కానీ అట్లా రావట్లేదు నాకు కూడా సరిగ్గా. సో అందుకే మీరు ఒకసారి చూసుకొని అందులో TS model school 2012 notification అని ట్రై చేయండి. Next coming to the point, books అడుగుతున్నారు. ఇన్ కేస్ మీరు ఒకవేళ హైదరాబాద్లో ఉన్న వాళ్ళైతే ఫస్ట్ కోటికి వెళ్ళండి. కోటి దగ్గర గోకుల్ చాట్ ఉంటుంది కదా, గోకుల్ చాట్ పక్కనే గల్లీలు ఉంటుంది లోపలికి బుక్స్ ఫేర్ది. అందులోకి మీరు ఎంటర్ కాగానే లెఫ్ట్ సైడ్ వెళ్ళండి. లెఫ్ట్ సైడ్ వెళ్ళి కొంచెం ముందుకు వెళ్ళగానే మళ్ళీ లెఫ్ట్ టర్న్ కండి. అక్కడికి వెళ్తే ఒకటి సెల్లర్ లాగా వస్తుంది. దాంట్లో 90% ఆఫ్ the మీకు మనకు స్కూల్ బుక్స్ అన్నీ దొరుకుతాయి. అక్కడ 90% ఆల్మోస్ట్ అన్ని స్కూల్ బుక్స్ అయితే అవైలబుల్గా ఉంటాయి. Because of ఎందుకు అని అంటే అక్కడ ఏం చేస్తారంటే హైదరాబాద్లో ఉన్న వాళ్ళు చాలా వాళ్ళు అందరు పిల్లలై ఇప్పుడు ఇయర్ అకాడమిక్ ఇయర్ అయిపోగానే ఆ బుక్స్ ఇచ్చేసి అక్కడ వాళ్ళు సేల్ చేసేస్తారు అన్నట్టు. సెకండ్ హ్యాండ్లో వాళ్ళకు వాళ్ళు సేల్ చేసేసి మన అవసరం ఉన్నాయి నెక్స్ట్ ఇయర్. ఇప్పుడు 9th class student ఉంటాడు కదా, 9th class student వాళ్ళు అక్కడనే అది సేల్ చేసేసి తీసుకుపోయి నెక్స్ట్ 10th class book తీసుకొచ్చుకుంటాడు అన్నట్టు. 10th class పిల్లలు డైరెక్ట్ పోయి సేల్ చేస్తారు. అట్లా మీకు అక్కడ ఖచ్చితంగా దొరుకుతాయి. కోటిలో 90% అయితే దొరుకుతుంది. ఇన్ కేస్ మీకు కోటిలో దొరుకుతలేదు అని అంటే మాత్రం ఇంటర్మీడియట్ అయితే అమెజాన్లో అవైలబుల్గా ఉన్నాయి, ఫ్లిప్కార్ట్లో ఉంటాయి, అమెజాన్లో ఉంటాయి తెలుగు అకాడమీ బుక్స్ అయితే. అలా కూడా కాదు, ఇంటర్మీడియట్ దాంట్లో కాకుండా ఈ 9th 10th 8th వాళ్ళ అయితే హైదరాబాద్లో ఉండి, అంటే హాస్టల్స్లలో ఉండి మీకు ఇక్కడ లోకల్లో ఉన్న వాళ్ళు ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే కూడా మీ ఫ్రెండ్ సర్కిల్లో ఎట్లా అని అంటే OLXలో సెర్చ్ చేయండి. OLXలో లోకల్లో ఉన్న స్టూడెంట్స్ పిల్లలు ఉంటారు కదా, వాళ్ళు మీకు బుక్స్ ఏం చేస్తారంటే ఎక్కువ కొంచెము 900 రూపీస్కి అట్లా సేల్ పెట్టేసి సేల్ చేసుకుంటారు వాళ్ళు, OLXలో పెడతారు. సో దాని నుంచి మనం పర్చేజ్ చేసుకోవడానికి ఆప్షన్ ఉంటుంది. బట్ that is జెన్యూనా కాదా అనేది మనం క్యాండిడేట్ దగ్గరికి వెళ్ళి ఇప్పుడు ఒక బుక్ మనకు ఓకే 9th 8th 9th 10th మనకు అక్కడ OLXలో ఉంది, ఏ ఏరియా పలానా ఏరియా సైదాబాద్, ఓకే సైదాబాద్కి మనం వెళ్ళి పిక్ చేసుకుంటాం, వాళ్ళు మనకు వచ్చి ఇస్తారా అనేది మనం వాళ్ళతో పాటే కాంటాక్ట్ అవుతాం. కానీ మనం ఎక్కడ మనం ఆన్లైన్లోనే పేమెంట్ చేయడము, మేము తెచ్చిస్తాం అనడం అట్లాంటివి ఎవరు ఏం చేయకుండా చూసుకోండి. సో దాంట్లో సోర్స్ ఆఫ్ మూడు ఉన్నాయి, ఒకటి కోటి, ఒకటి వచ్చేసి OLX, ఒకటి వచ్చేసి అమెజాను. సో ఈ వీటిలలోనైతే ఉంటాయి. అంటే సెకండ్ హ్యాండ్ బుక్స్ దొరికేటివి అయితే OLX and కోటిలో దొరుకుతాయి. మిగతా తర్వాతనైతే మనకు ఫ్రెష్ అయితే అమెజాన్లో ఉంటాయి. మిగతా అయితే ఇంకా బుక్ షాప్లలో దిల్సుఖ్ నగర్లో అయితే ఎక్కడ అంటే రోడ్డుకి మనకు బస్ స్టాండ్ తెలుసు కదా, Dilsukh Nagar main bus stand, అదే లైన్లో కొంచెం ముందుకెళ్తే ఒక టెంపుల్ ఉంటుంది అమ్మవారిది. ఆ టెంపుల్ దగ్గర ఒక బుక్ షాప్ ఉంటుంది. టెంపుల్కి వెనుక సైడ్ అని ఉంటుంది, కొంచెం గల్లీ లోపల కింద సెల్లార్లు ఉంటుంది. సెల్లార్లో మనకు స్కూల్ బుక్స్ అమ్ముతారు. అంటే అమ్మవారిది రోడ్డుకి అంటే మనకు సిగ్నల్ పడుతుంది దిల్సుఖ్ నగర్లో. సిగ్నల్ పడ్డం కూడా ఆ పడ్డ బస్ స్టాప్ దానికి ఎదురుగానే బస్ స్టాప్ ఉంటుంది. కోనార్క్ థియేటర్ గల్లీకి ఆపోజిట్లో బస్ స్టాప్ ఉంటుంది. ఆ బస్ స్టాప్ పక్కనే ఒకటి రోడ్డుకి అమ్మవారి టెంపుల్ ఉంటుంది. అమ్మవారి టెంపుల్కి వెనక సైడే ఆడ ఒకటి బుక్ షాప్ ఉంటుంది, అది సెల్లార్లో ఉంటుంది. ఆ సెల్లార్లో స్కూల్ బుక్స్ అమ్ముతారు. సో ఇంకా నాకు తెలిసిన అడ్రస్లన్నీ మీకు మొత్తం చెప్పిన. మీకు ఒకవేళ మీరు విలేజ్లలో ఉంటారు కదా, ఓకే, మీరు విలేజ్లలో ఉన్న వాళ్ళు ఎవరన్నా మీకు తెలిసిన వాళ్ళు, ఫ్రెండ్స్, రిలేటివ్స్ ఎవరైనా సరే మీ వాళ్ళు ఇక్కడ ఎవరైనా ఉంటే మాత్రం తీసుకోండి. ఇంగ్లీష్ మీడియమా తెలుగు మీడియమా అని అంటున్నారు. సో నేను కూడా బేసిక్గా తెలుగు మీడియం నుంచే వచ్చిన. So Telugu medium and English medium cover చేసుకుంటూ పోతేనే మనకు కొంచెం సబ్జెక్టు రెండు ఉండాల్సి వస్తుంది. తెలుగు మీడియం బ్యాక్గ్రౌండ్ వాళ్ళకైతే రెండు ఉండాలి బుక్స్, తెలుగు మీడియం ఉండాలి, ఇంగ్లీష్ మీడియం ఉండాలి.
ఎందుకంటే అన్ని పదాలు అనేటివి మనకు కొన్ని తెలియవు కాబట్టి అప్పుడు చాలా ఇబ్బంది పడతాం. అయితే డిక్షనరీ అన్నా ఉండాలి, లేదంటే మనకు తెలుగు మీడియం బుక్ అన్నా ఉండాలి. అప్పుడే మనకు ఏదో ఒకటి అర్థమవుతుంది అక్కడ. ఎందుకంటే ఇప్పుడు అక్కడనే స్టక్ అయ్యి మళ్ళీ మొబైల్లోకి వెళ్ళి మళ్ళీ మొబైల్ని పట్టుకొని సెర్చ్ చేసేంత టైం వేస్ట్ చేసుకోకుండా ఇక్కడ మనము బుక్స్ రెండు పెట్టుకుంటే మాత్రం ఈజీ వేలో వెళ్ళిపోవచ్చు. సిలబస్లో ఆల్రెడీ ఇయర్ బుక్స్ చదివినా ఫ్రెష్గా ఈ లాస్ట్ ఇయర్ అట్లా అనేది ఏం కాకుండా న్యూగా వచ్చిన బుక్స్ ఎట్లా వచ్చినాయి అంటే ఇంగ్లీష్ మీడియం, తెలుగు మీడియం రెండు కలిపి వచ్చినాయి కాబట్టి సో నో ఇష్యూ స్కూల్ బుక్స్కి అయితే. ఇంటర్ బుక్స్కి అయితే అలా లేదు. ఓన్లీ స్కూల్ బుక్స్ ఒక్కటే సరిపోతుందా అని అడుగుతున్నారు. స్కూల్ బుక్స్ అయితే ఒక్కటి అసలు సరిపోదనే చెప్తారు. ఇంటర్ వరకు చదవాల్సి వస్తుంది ఖచ్చితంగా. ఇంటర్ వరకు మొత్తం పట్టు ఉంటేనే మనము ఏదైనా కొంచెం రాసుకోవడానికైనా కానీ ఇన్ కేస్ రేపు ఫ్యూచర్లో మనం ఏదైనా టీచింగ్ ఫీల్డ్కి వెళ్ళినా కూడా పర్ఫెక్ట్గా ఉంటాము అని నా ఒపీనియన్. సో ఇంటర్మీడియట్ వరకు బుక్స్ గ్యాదర్ చేసుకొని లేట్ చేయకుండా నోటిఫికేషన్ కోసం మీరు అస్సలు ఎదురు చూడకండి. వస్తుందా వస్తుందా అని మీరు వస్తుందా వస్తుందా అనే లోపలనే నోటిఫికేషన్ వస్తుంది. కళ్ళు మూసి కళ్ళు తెరిచే లోపల ఏమవుతుందో తెలుస్తలేదు. అట్లాంటి రోజులలో ఊరికే వస్తుందా అని మనం దానికి ఛాన్స్ ఇవ్వడం కాదు, మనం ఛాన్స్ తీసుకొని చదువుకొని ముందు రెడీగా ఉంటే ఏదైనా ఏదో ఒకటి అవుతుంది. మనకు అదృష్టం కూడా ఉండాలి ఒకటి. ఇంకోటి ఏంటి అని అంటే మేము ఇంకా టైం, మీకు ఎట్లా టైం సెట్ అవుతుంది అక్క, మేము ఇంకా స్టార్ట్ చేయలేదు, ఇప్పుడు స్టార్ట్ చేస్తే మనకు జాబ్ వస్తుందా, ఇన్ని భయాలతోని పెట్టుకొని స్టార్ట్ చేస్తున్న వాళ్ళు కొందరు ఉన్నారు. సో ఇట్లాంటి కోవాలో ఉన్న వాళ్ళకి ఎట్లా నేను చెప్పాలనుకుంటున్నానంటే, సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నీ లోపల మైండ్ని ఒకసారి పీస్ఫుల్గా కూర్చొని నీ ఇన్నర్ మైండ్ని ఒక్కసారి నీవు క్వశ్చన్ చేసుకో, నువ్వు చేసేది కరెక్టా కాదా, నువ్వు చెయ్యాలనుకున్నది ఏంది అంటే, నీవు ఇన్ కేస్ ఒకవేళ ఊరికే డిస్ట్రాక్ట్, ఇప్పుడు చదవాలనుకున్నప్పుడు చదువు, జాబ్ వచ్చే వరకు ఓపికగా మనం కష్టపడాల్సిందే, ఎన్ని కష్టాలు వచ్చినా అవన్నీ దాటాల్సిందే, తప్పదు మనకు జాబ్ కావాలి అని అనుకున్నప్పుడు. కానీ దాన్ని కాకుండా ఇట్లా డిస్ట్రాక్ట్ అవ్వకుండా అయ్యో నా వల్ల అయితలేదే, నాతోని కాదు, నేను చదవలేకపోతున్నా, ఎందుకు నాకు ఇట్లా అవుతుంది అని అంటే, ఇన్ కేస్ నీకు వేరే ఏమన్నా థాట్స్ ఉండొచ్చు, ఏహే నా వల్ల అయితలేదు, మనకు వస్తుందా ఇదంతా పిల్లలతోనే అవ్వట్లేదు అని అంటే, సరే ఏదైనా నీకు ఇంకా ఏమన్నా చెయ్యాలి అని అనిపిస్తే ఫర్దర్ గో ఫర్. అంటే ఇన్ కేస్ ఫైనాన్షియల్ ఇష్యూస్ ఉన్నా కూడా కొందరికి మైండ్ అనేది స్ట్రగులింగ్ ఫేస్ చేస్తాం. ఎట్లా అని అంటే మనము ఓకే ఇప్పుడు మన ఇంట్లో ఫ్యామిలీలో ఫైనాన్షియల్ ఇష్యూ ఉంది, అరే మనం ఎట్లా పోషించుకోబడతాదో ఎట్లుంటుందో అని చెప్పేసి ఆ థాట్స్తోని కూడా మైండ్ అనేది మొత్తం డిస్ట్రాక్ట్ అవుతూ ఉంటుంది. సో ఇట్లాంటి డిస్ట్రాక్షన్స్ నుంచి మనం బయటపడాలి అని అంటే ఫస్ట్ మనము ధైర్యంగా ఉండాలా, చదవతాం ఖచ్చితంగా కొడతాము, కాన్ఫిడెంట్ ఉంటేనే దిగండి. కానీ సగం సగం చదివి సగం సగం రాస్తే మాత్రం తర్వాత మళ్ళీ మనమే బాధపడాలి. అట్లా కాకుండా ఎన్నిసార్లు ఎప్పుడైనా సరే మనం కొట్టాలి, ఇంకొకదాని మీదనే మంచిగా చదవాలి అని అనుకుంటే మాత్రం మంచిగా చదవండి. జనరల్ స్టడీస్కి అయితే హైటెక్ విజయరహస్యం, అలాగే లేదు అంటే ప్రవీణ్ సార్ కరెంట్ అఫైర్స్ ఉంటాయి కదా, ప్రవీణ్ సార్ మాత్రం క్లాసెస్ ఎవరైనా తీసుకోవాలనుకుంటే ఆ సారీ అన్న తీసుకోండి, లేదంటే షైన్ ఇండియా అన్న కానీ. షైన్ ఇండియా అని ఒకటి, హైటెక్ విజయరహస్యం ఒకటి, ఈ స్కూల్ బుక్స్. వీటి తర్వాత నెక్స్ట్ ఎస్ఎన్ఎస్ పబ్లికేషన్ వాళ్ళది. అలాగే మెథడాలజీ గురించి అడిగిండ్రు కదా, మెథడాలజీ అయితే బయాలజీ మాత్రమే తెలుసు, మిగతా అయితే నాకు అంత ఐడియా లేదు. సో మెథడాలజీకి విక్రమార్క ట్యూటోరియల్ అని చెప్పేసి సార్ది ఉంది, లేదంటే రాజ్యలక్ష్మి మేడంది ఉంది కదా, ఇద్దట్లో ఎవరిదైనా సరే. విక్రమార్క సార్ది అయితే మెథడాలజీ ఓకే బాగుంది, నేను చూసిన కాబట్టి. Because of sir దాంట్లో కంటెంట్ అంటే మెథడాలజీ యొక్క టాపిక్స్ బాగానే ఉన్నాయి. Okay, most of the senior అట సారు, నాకు కూడా తెలియదు, నాకు నా సీనియర్ రికమెండ్ చేస్తే నేను దాన్ని తీసుకోవాల్సి వచ్చింది. అంటే మనకు తెలిసిన వాళ్ళు, జాబ్ వచ్చిన వాళ్ళు, అందుకు నేను మీకు అది సజెస్ట్ చేస్తాను.